నిజంగా ఈ పిల్లలు అడుగుతున్నటువంటి ఈ ప్రశ్నలు కేవలం ఆ జవాబులు వాళ్ళకి మాత్రమే కాదు, మనందరికీ కూడా ఎంతో సంతృప్తిని, సంతోషాన్ని, ఆలోచనను కలిగిస్తున్నందుకు పిల్లలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ తదుపరి ప్రశ్న అడగవలసిందిగా కోరుతున్నాను.
గురుగారు, నేడు యువతకు ప్రధానంగా నేర్పించవలసిన విలువలు ఏవి? ఆ విలువలు ఎందుకు ముఖ్యమైనవో తెలియజేయగలరా?
అన్నింటికన్నా చాలా ప్రధానమైనటువంటి విలువ ఏది అంటే, మనం మన కోసం బ్రతకడం కాదు, మనం ఇతరుల కోసం బ్రతకగలగాలి. మనం అనుకున్నట్టుగా ఇతరులు ఉండాలి అని కోరుకోవడం కన్నా ఇతరులను మనం అర్థం చేసుకుని ఇతరులు సంతోషంగా ఉండడానికి మనం ఎట్లా ప్రవర్తించాలన్నది తెలుసుకోవాలి. నేను ఇన్ని మాటలు చెప్పే కన్నా నీకు ఒక్క పద్యం చెప్తాను, చాలా తేలిక పద్యం అది, మహాభారతంలోది. చాలా కాలం ఆంధ్రదేశంలో ఒక ప్రఖ్యాత దినపత్రిక దాన్ని సంపాదకీయం మీద వేసేది ఈ పద్యాన్ని. వరులేమేమియునర్చిన నరవర అప్రియము నీ మనంబున కగు, తానురులకు నది చెయ్యకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. నేను ఏదైనా మాట్లాడేటప్పుడు నన్ను ఎవరైనా అట్లా మాట్లాడితే, నా పట్ల అట్లా మాట్లాడితే నేను బాధపడతానా? అయితే నేను మాట్లాడను. నేను ఎవరికైనా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇటువంటి పని నాకెవరైనా చేస్తే నేను బాధపడతానా? అయితే వద్దు, నేను వాళ్ళకి చేయను. ఇదొక్కటి చూసుకుంటే, మాట్లాడే ముందు ఇట్లా మాట్లాడితే, నన్ను ఉద్దేశించి ఎవరైనా అట్లా మాట్లాడితే నేను చాలా బాధపడతాను. అయితే నేను ఇంకోళ్ళని ఉద్దేశించి మాత్రం అట్లా మాట్లాడను. నా పట్ల ఎవరైనా ఇట్లా చేస్తే నేను చాలా బాధపడతాను. ఆ పని నేను ఇతరులకు చెయ్యను. ఏదైనా మాట్లాడే ముందు, చేసే ముందు నాకు నన్ను గురించి అలా మాట్లాడితే, నా పట్ల అట్లా చేస్తే నేను ఏమనుకుంటానన్నది ఆలోచించుకోవడం నీకు వస్తే నువ్వు ఇతరులకు అపకారము చెయ్యలేవు, నీ వలన మేలే జరుగుతుంది. వరులేమేమియునర్చిన నరవరా అప్రియముని మనంబున కగు, తానురులకు నది చెయ్యకునికి పరాయణము పరమధర్మ పదములకెళ్ళన్. ఇంకంతకన్నా ధర్మం లేదు లోకంలో. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా చిన్నప్పటి నుంచి నేర్చుకోవలసింది అంతే. గుర్రం జాషువా గారు చిన్న కొడుకు వెళ్ళి పిట్టని కొట్టి కింద పడిపోతే కర్రతో కొట్టి బతికుండగా ఈక పీకుతుండేవంటే పీకుతుంటే ఆయన కూతురు హేమలత లవణం గారే ఒక వ్యాసం రాశారు. జాషువా గారు చాలా మాటలు చెప్పారు. ఆయనకి భూతత ఎక్కువ, తప్పురా అలా పక్షికి పడగొట్టి దాన్ని ఈకలు పీకుతున్నావు, అది బాధపడుతుంది, అలా చెయ్యకు అని.
పిల్లవాడు వినేవాడు కాదు. ఆయన ఒక రోజున ఏం చేశారంటే ఆ పిల్లాడు కూర్చుని ఉండగా వెనక నుంచి వచ్చి గట్టిగా పట్టుకుని వాడు వెంట్రుకలు పీకడం మొదలెట్టారు. మొయ్యో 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 అని వాడు ఏడుస్తున్నాడు. ఏరా ఇన్ని వెంట్రుకలు ఉన్నాయే, నాలుగు పీకితే ఏడిచావు, దాని ఈకలు పీకేస్తున్నావు, దానికి అన్నీ కలిపి యాభై అరవై ఉన్నాయి, అదెంత ఏడుస్తుందిరా, ఇప్పుడు అర్థమైందా అన్నాడు. మళ్ళీ జీవితంలో ఆ పిల్లవాడు అట్లాంటి పని చేయలేదు. తనకేది జరిగితే బాధో అర్థమైతే అది ఇతరులకు చెయ్యలేడు. ఆ రోజున భారతంలో చెప్పిన పద్యం ఎంత గొప్పదో అర్థమవుతోందా? నీకు ఉదాహరణ కూడా చెప్పా, అందుకని అది అలవాటు చేసుకో, నువ్వు మహితాత్ముడు అవుతావు.
ధన్యవాదాలు గురువు గారు.
మరొక ప్రశ్నతో పిల్లలు సిద్ధంగా ఉన్నారు. ఇంతటితో ప్రశ్నోత్తరావళి ముగిసింది. మరి ప్రస్తుతం సన్మాన కార్యక్రమానికి సంసిద్ధం కావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. మరి ఇప్పటి వరకు కూడా అనేక పుస్తకాలతో తన మస్తకాన్ని నింపుకుని, ఆ మస్తకాన్ని మాటలతో పట్టుకుని మనందరికీ అనేక ఉదాహరణలతో అనేక సందర్భాలను సవివరంగా, సహేతుకంగా, ధర్మబద్ధంగా బోధించినటువంటి మహాజ్ఞానిగా మరి విఘ్నులు, ప్రాజ్ఞులు, సర్వజ్ఞులు, బ్రహ్మజ్ఞులు, ధర్మజ్ఞులు, వేదజ్ఞులు, విద్వజ్ఞులు, దైవజ్ఞులు, రసజ్ఞులు శ్రీ బ్రహ్మశ్రీ Chaganti Koteswararao గారికి సత్ సత్కారం చేయబోతున్నారు. మనం కూడా చేతులతో కరతాళ ధ్వనులు చేస్తూ ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా వీక్షిద్దాం.
ఇక తదుపరి వందన సమర్పణ కార్యక్రమం డైరెక్టర్ స్టేట్ కౌన్సిల్.
సభకు నమస్కారం. మరి ఈరోజు ఉన్నటువంటి విలువలను కాపాడుకోవడానికి, బాధ్యత అయినటువంటి సొసైటీని నిర్మించుకోవడానికి, విలువలతో కూడినటువంటి సొసైటీని చూడడానికి గౌరవ సలహాదారుగా బ్రహ్మశ్రీ Chaganti Koteswararao గారిని సలహాదారుగా నియమించి ఈరోజు కరికులంలో ఈ వాల్యూ ఎడ్యుకేషన్ ఇంటిగ్రేట్ చేసి ఈరోజు మనకు అందించారు. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి సంకల్పాన్ని కృషి చేసినటువంటి వారు మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నాలా Nara Lokesh గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాన్యులు శ్రీ Chaganti Koteswararao గారు చాలా ఆనిముత్యాల లాంటి పద్యాలను కూర్చి మనకి కరికులంలో దాన్ని ఇంటిగ్రేట్ చేసి స్టోరీస్ అన్నీ కూడా చెప్పి మోరల్ సైన్స్ వాల్యూస్తో కూడినటువంటి స్టోరీస్ అందించేందుకు మాన్యులకు కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభకు విచ్చేసి దిగ్విజయం చేసినటువంటి సెక్రటరీ గారు స్కూల్ ఎడ్యుకేషన్ శ్రీ కోన శశిధర్ సార్ గారికి, అలాగే commissioner of school education Shri Vijayaramarao sir గారికి, ఎస్పీడి గారు శ్రీ బి శ్రీనివాసరావు గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు పట్టాభి గారు, రఘురామరాజు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారికి కూడా, అలాగే చిన్నారులందరూ కూడా విచ్చేసి ఉన్నారు, వారందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉన్నారు, వారందరినీ కూడా అభినందిస్తూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. చిన్నారులు మరి ఒక చక్కటి ప్రదర్శన ఈరోజు ఇచ్చారు. వారు పెద్దలతో మంచి ఫోటో తీసుకోవాలని వారు కోరుతున్నారు.
ఈ ఫోటో సెషన్ పూర్తయిన వెంటనే జాతీయ గీతాలాపన ఉంటుంది. ఆ ప్లే.
ఒకళ్ళు కూర్చోండి అమ్మా, కింద కూర్చోండి, కూర్చోండి అమ్మా, కింద కింద కూర్చోండి, ఈజీగా ఉంటుంది. కూర్చో పాప, కూర్చో. ఓకే ఓకే అమ్మా, పాప పాప. సార్ DO గారు, సార్ సుబ్బారావు గారు, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ DO గారు సార్. నిలబండి, ఇలా రండి, మీరు నిలబండి, లేదంటే మీరు ఆ పక్కన నిలబండి.
దయచేసి పిల్లలు గుర్తించాలి, ఎవరు కూడా కదలొద్దండి. మరి కొంచెం సేపట్లోనే మీ గురువు గారంతా కూడా వచ్చి మిమ్మల్ని చక్కగా తీసుకుని వెళ్తారు. వారు చెప్పందే మీరు ఎక్కడికి కదలొద్దు. క్షేమంగా వచ్చారు, అలాగే క్షేమంగా మీ మీ ప్రాంతాలకు చేరాలి. ఇప్పటి వరకు కూడా విలువల గురించి మనం మాట్లాడుకున్నాం. అవే విలువలను జీవితాంతం మనం పాటించాలి, అందరూ పాటించేలాగా చూసుకోవాలి. సో మీ అందరికీ మరొక్కసారి ఆల్ the best తెలియచేస్తూ మీరందరూ కూడా క్షేమంగా ఇళ్లకు చేరాలని కోరుకుంటున్నాము. ఈ చక్కటి సభను ఎంతో చక్కగా హృదయంగా జరిగే విధంగా మీరందరూ ప్రోత్సహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తూ, నమస్కృతులు తెలియచేస్తూ, మరొక్కసారి గురువే సర్వదేవానాం, అన్ని దేవతల్లోనూ గురువును చూడండి. ప్రతి చోట తల్లి తండ్రుల్లో సైతం వారు చెప్పినటువంటి మంచి మాటలను వినండి, పాటించండి, హాయిగా జీవించండి. Wish you all the best. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, విద్యాప్రాప్తిరస్తు, తథాస్తు.